Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గత ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులను రద్దు చేస్తూ కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తామని ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. అయితే కొత్త రేషన్ కార్డుకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేమి అటాచ్ చేయాలి, ఎప్పటి నుంచి అప్లికేషన్స్ తీసుకుంటారు, ఎక్కడ అప్లికేషన్స్ అనేది సబ్మిట్ చేయాలి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మనకు రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారండి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి వివరాల్లోకి వెళితే, ఏపీలో కొలువుదీరిన ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఇచ్చిన వాటిని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుంది. తాము అధికారంలోకి వచ్చిన తరువాత రేషన్ కార్డులను ఇస్తామని చెప్పిన హామీ అమలు దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించామని, వీటికి సంబంధించిన డిజైన్ పూర్తవగానే ప్రకటన చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారు. కొత్తగా వివాహమైన వారు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి వెంటనే ప్రాధాన్యతనివ్వడం జరుగుతుందని ఆయన ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం వివరాల్లోకి వెళ్తే కనుక, ఏపీ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చారండి. సో కొత్తగా పెళ్ళైనటువంటి వారికి సంబంధించి రేషన్ కార్డులకు అప్లై చేసుకోవటానికి వీలుగా వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఇచ్చినట్లయితే రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి కేవలం 5 రోజుల్లోనే మీకు రేషన్ కార్డు అనేది జారీ అవుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు ఈ రెండు పనులు చేసుకోవాల్సి ఉంటుంది. మనం గనక చూసుకున్నట్లయితే అబ్బాయి సైడ్ గనక వాళ్ళ యొక్క రేషన్ కార్డులో ఉన్న అబ్బాయి పేరును రిమూవ్ చేసుకొని రేషన్ కార్డుకి సంబంధించి మళ్ళీ అప్లై చేసుకోవాలి. అంటే భార్యాభర్త ఇద్దరూ కలిసి ఒక రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. సో రేషన్ కార్డుకి జతపరచవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక మనం పెట్టుకుంటున్నటువంటి రేషన్ కార్డు అప్లికేషన్ యొక్క ఫామ్ అనేది పెట్టాలి. మన యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డు జెరాక్స్లు అనేది తీసుకోవాలి. అలాగే మన కుటుంబంతో కలిసి ఉన్నటువంటి ఒక గ్రూప్ ఫోటో అనేది ఈ యొక్క అప్లికేషన్ ఫామ్కి అయితే జతపరచాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా ఇవ్వచ్చు, లేదా మీరు మీ సేవలో కూడా ఇది దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డు వెరిఫికేషన్ అనేది మనకు చేస్తున్నారండి. అయితే ఈ నెలాఖరు నుంచి ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో రేషన్ కార్డు ఉన్నవారికి ఈకేవైసీ అనేది జరుగుతుంది. సో రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ ఉన్నారా లేక ఎవరైనా చనిపోయి ఉన్నారా, అలాంటి వాళ్ళు ఉంటే కనుక రిమూవ్ చేయాలా, ఇలాంటి డీటెయిల్స్తో కూడినటువంటి డేటా అనేది మన యొక్క ప్రభుత్వం వారు తీసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి మనకు ఏమైనా బోగస్ అని తేలితే కనుక మన యొక్క రేషన్ కార్డులు అనేది కొట్టివేస్తారండి. రేషన్ కార్డులు కొట్టివేసి ప్రభుత్వ పథకాలు ఏవి కూడా మనకు అమలు చేయరు. సో దీనితో పాటుగా రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని లిమిట్స్ కూడా ఉన్నాయండి మనకు. ఆ లిమిటేషన్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక కుటుంబంలో ఎవరికి 4 వీలర్ ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండకూడదు. ఇలాంటివన్నీ కూడా అనుసరించి గవర్నమెంట్ అయితే తనిఖీలు అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో మనకు వచ్చినటువంటి రేషన్ కార్డుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.